హెవీ సైజ్ అండి. ఎంత వెయిట్ ఉంటుందన్న?
కాటా అయితే వేయలేదు.
నాలుగున్నర నాలుగున్నర అయితే వెయిట్ ఉంటుందండి. ఏమి రంగు ఇది?
ఎర్రగక్కిర ఎర్రగక్కిర గాజు కక్కిర.
ఎర్ర కక్కెర, గాజు కక్కెర, ఎర్ర కక్కెర, గాజు కక్కెర. మంచి వాటం గలది, మంచి ఫిజిక్ ఉందండి, బోన్ పవర్ అవన్నీ. అని చెప్తున్నారన్న?
పదిహేను.
ఇదైతే పదిహేను వేలుగా అయితే చెప్పడం జరిగింది. కక్కెర అండి. ఏం కక్కెర అన్న ఇది?
ఇది కోడి కక్కిర, పసిమించిన కోడి కక్కిర.
కోడి పసిమించిన కోడి కక్కెర, మీడియం సైజు. ఎంత చెప్తున్నారన్న?
పది.
పదివేల. మంచి వాటం కలది, పదివేలు అయితే చెప్తా ఉన్నారు.
పెరుగు క్రాస్ ఇది.
పేరు క్రాసు.
ఈ సంవత్సరం రెండు నెలలు ఉంటాయి.
ఓకే, సంవత్సరం రెండు నెలలు ఉంటాయి దీనికి. పేరు క్రాస్ అండి. కక్కెర పదివేలు అయితే చెప్పడం జరిగింది. క్వాలిటీ అయితే number one quality, fighting skill కూడా సూపర్గా ఉంది. ఏ విధంగా అన్న ఇది?
కాకిడాగ.
కాకిడాగ. అని చెప్తున్నారు ఇది?
ఇది ఐదు వేలు.
ఇది ఐదు వేలు అయితే చెప్పడం జరిగిందండి. కాకిడాగ హెవీ హెవీ సైజు. ఎంత వెయిట్ ఉంటుందన్న? త్రీ కేజీస్ ఉంటుంది.
అంతే.
త్రీ కేజీస్ ఉంటుంది. ఆల్రెడీ ఎన్ని పందాలు చేసింది?
ఇది ఆరు చేసింది, ఆరు చేసింది.
ఆరు పందాలు. ఆరు పందాలు అయితే చేసింది. చిన్న దెబ్బ కూడా ఒకటి ఉందన్నారండి. ఇది ఫైనల్గా ఎంతకి ఇస్తా ఉన్నది?
యాప్ చూసి రేట్ ఇస్తాం.
ఎంత ఫైనల్గా?
నాలుగున్నరకి ఇచ్చేద్దాం.
నాలుగున్నర. ఫైనల్గా అయితే నాలుగున్నరకి అయితే ఇస్తామని చెప్పారన్న. ఏ విధంగా అన్న ఇది?
కాగిపోల.
కాకి పూల. అని చెప్తున్నారు ఇది?
ఇది నాలుగు వేలు.
ఇది నాలుగు వేలు చెప్తా ఉన్నారు. ఎంత వెయిట్ ఉంటుందన్న?
ఇది వెయిట్ మూడు కేజీలు ఉంటుంది.
త్రీ కేజీస్ ఉంటుంది. ఓకే, త్రీ కేజీస్ ఉండిద్దండి కాకి పూల. ఎంత రేట్ ఎంతన్నా?
నాలుగు
నాలుగు వేలు. నాలుగు వేలుగా అయితే చెప్పడం జరిగింది. ఫైటింగ్ కూడా ఫైటింగ్ స్కిల్ కూడా సూపర్గా ఉంది.
ఫైనల్ రేట్, Final rate.
Final rate ఇది. ఓకే,
పెట్టిన పెట్టినట్టు ఈ కుక్క తెంగిపోతున్నావా? అలా
కాకిడాగండి, మంచి వాటం గలది. ఆల్రెడీ రెండు పందాలు అయితే విన్ అయింది. ఐదు వేలు అయితే చెప్తా ఉన్నారు. మీడియం సైజు, మూడున్నర కేజీ వెయిట్ ఉంటుంది. మంచి క్వాలిటీ అండి. ఫైటింగ్ స్కిల్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది దీన్ని.
తూర్పు క్రాసింగ్ పిల్లలు.
అందువల్ల అవతలకి తెలిసి ఎంత అన్న ఏం చెప్పారు ఇది?
ఐదు వేలు.
ఐదు వేలు. ఏ రంగు ఇది?
ఎర్రనెమిలి.
ఎర్రనేమిలి. ఇదేమన్నా ఇంతకుముందు పందాలు చేసిందా?
రెండు సార్లు పోతుంది టూ టైం.
రెండు పందాలు అయితే విన్ అయింది. ఐదు వేలు చెప్తా ఉన్నారు. హెవీ సైజ్ అండి, ఐదు వేలు చెప్తా ఉన్నారు. ఎర్రంటల నెమలి రెండు పందాలు అయితే ఇంతకుముందు విన్ అయింది. ఓకే, ఎంత ఎంత వెయిట్ ఉంటుందన్న?
వెయిట్ నాలుగు కిలోల దాకా ఉంటుంది.
నాలుగు కిలోలు నాలుగు కిలోల దాకా అయితే వెయిట్ ఉంటుంది. ఇదేం రంగు అన్న?
కోడి నెమిలి.
కోడి నెమలి,
కోడి నెమిలి, గౌడు నెమిలి అన్నది.
గౌడ్ నెమలి అని అనొచ్చు అండి, కోడి నెమలి అని అనొచ్చు. ఇది వచ్చేసి త్రీ కేజీస్ అయితే వెయిట్ ఉంది, మీడియం సైజు. అని చెప్తున్నారన్న?
ఇది ఐదు వేలు.
ఇది ఐదు వేలు.
మీడియం కాదు, హైట్ వల్ల.
మంచి సైజు కూడా. ఓకే, ఐదు వేలు చెప్తా ఉన్నారు. ఇదేమన్నా పందాలు చేసిందన్న?
ఇది రెండు చేస్తుంది.
ఇది రెండు చేసింది. ఓకే,
మొలక మీద ఉంది కాబట్టి మొలక పండగ వచ్చేసి
ఎవరిని సైజ్ చేసి పుంజనుకున్నారండి. ఇది పెట్ట, మంచి హెవీ సైజు పెట్ట. ఇది మంచి జాతి, తూర్పుది ఏదన్నా తూర్పుది.
తూర్పు.
ఫోర్ కేజీస్ అయితే వెయిట్ ఉందండి ఇది. అని చెప్పా ఉన్నది
పదివేలు చెప్పాను, తొమ్మిదికి ఇచ్చేస్తా.
పదివేలు చెప్తా ఉన్నారు. రేట్ అయితే ఫైనల్గా అయితే తొమ్మిది వేలకి అయితే ఇస్తామని చెప్పారన్న.
తెచ్చింది పద్దెనిమిది వేలు తెచ్చాను నేను.
ఓకే, పెరువిని పెట్టండి. ఎంతన్నా ఇది?
ఇది ఐదు వేలకి ఇచ్చాను.
పెరువిని పెట్టండి, ఐదు వేలుగా అయితే చెప్పడం జరిగింది. మాట్లాడితే కొంచెం డిస్కౌంట్ ఉండొచ్చు. పెరువేను త్రీ కేజీస్ అయితే వెయిట్ అయితే ఉందన్నారు. పట్టా పిల్లలండి, పెంచుకొని సాక్కునే దానికైతే నెమ్మరుగా ఉంటాయి. ఇవన్నీ ఇందాకైతే ఏదైతే పందాలు చేసినాయని చూపించామో వాటి నుంచి దించిన పిల్లలండి ఇవి. అని చెప్తున్నారన్న ఇవి జత
జత నాలుగు వేలు చెప్పాను, ఫైనల్ ఒక రేట్ ఇచ్చేస్తా.
జత నాలుగు వేలుగా అయితే చెప్పారు అన్న. పట్టా పిల్లలు బాగున్నాయండి, క్వాలిటీ కూడా బాగుంది.
కావాలకరా దాన్ని వదిలేసి.
జత నాలుగు వేలుగా అయితే చెప్పడం జరిగింది. పట్టా అండి, పట్ట పట్టా పిల్ల ఇదని చెప్పారు ఇదని చెప్పారన్న.
ఇది మూడు వేలు రెండున్నరకి ఇచ్చేద్దాం.
మూడు వేలుగా అయితే చెప్పడం జరిగింది. ఫైనల్ రేట్ అయితే రెండున్నరకైతే ఇచ్చేస్తామని చెప్పారన్న.
మంచి స్పీడు.
మంచి స్పీడ్ గల కోడి అన్నారు.
ఈ కోళ్ళు పెంచే అతని పేరు పరశురామ్ అండి. ఈ అన్న దగ్గర అయితే పందెం పుంజులు అయితే దగ్గర దగ్గర ఏడెనిమిది పైనే ఉన్నాయి. మీరు కావాల్సిన వాళ్ళు ఎవరైనా కానీ అన్నకు ఫోన్ చేసి, దాంట్లో కూడా ఉంది కదా, ఫోన్ చేసి కాంటాక్ట్ అయ్యి ఒక రేటు మాట్లాడుకొని తీసుకోవచ్చు. చెప్పిన ధరల్లో స్మాల్ డిస్కౌంట్ కూడా ఉంటుందండి.
దాంట్లో కూడా ఉందా? ఉందా దాంట్లో కూడా?
ఓకే. పట్టాపిల్ల అండి, మైల తూర్పుదన్న, తూర్పుదండి పట్టాపిల్ల.
తూర్పు ఒరిజినల్ తూర్పు బీటంలో.
అని చెప్తున్నారన్న ఇది ఇది ఐదు వేలు చెప్తా ఉన్నారు పట్టాపిల్ల.
ఇవి ఐదు వేలు చెప్పా. దీంట్లో ఫైనల్ ఏం లేదు.
దీని ఫాదర్ వచ్చేసి బ్రేడరు చూపిస్తారు, ఆగండి. పక్కనే వదిలిపెట్టు, పక్కనే వదిలిపెట్టు,
పోయి కో కోళ్ళ మీద పడిద్ది.
అక్కడ పట్టుకో లేకపోతే.
దాన్ని తీసి దాన్ని తీసి ఫోన్కి
ఓకే. ఇప్పుడు దాకా మనం ఏదైతే చూసామో వీడియోలో పిల్లలు మొత్తం ఈ బ్రీడర్కి వచ్చినాయండి. మైల పిల్ల అయితేనేమి, కాకిడాగల పిల్లలు అయితేనేమి, కాకినేముల పిల్లలైనా కూడా ఈ బ్రీడర్కి అయితే వచ్చిందండి. ఇది మూడు పందాలు అయితే చేయడం జరిగింది. దీనికి వచ్చిన అవుట్పుట్ ఆ పిల్లలు మొత్తం అండి. అన్నయ్యతో మాట్లాడారంటే మీరు చాలా రీజనబుల్ ధరకే ఇస్తాడు అన్నిటినీ. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చినట్టయితే లైక్ చేయండి. అన్న, మీరు ఇప్పుడు చూపించిన పుంజులు ఎలా ఇస్తారు ఏంటి ధరలు?
చెప్పిన రేటు మీద తక్కువగానే ఇస్తాను. ఇంకా ఆ రేటు కాకుండా ఫైనల్ రేటు చేసి అట్లా పెట్టలు ఉన్నాయి.
ఓకే. మీ కాడ ఇంకా ఏమేమి అవైలబుల్ ఉన్నాయి?
వన్ మంత్ సిక్స్ కూడా ఉన్నాయి.
వన్ మంత్ సిక్స్ కూడా ఉన్నాయి
భీమవరం పుంజు చూసారు మీరు మీరు అటు. అట్లాగే పెరుగుకి వచ్చిన పిల్లలు వన్ మంత్ సిక్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు.
ఉన్నాయి అవి కూడా సేల్కి ఇస్తారు.
అవి కూడా ఇస్తాం.
ఓకే అన్న, thank you.